Hi friends, welcome to my channel. Hi అండి, ఈరోజు మనం మ్యాగీ ఎలా చేయాలో నేర్చుకుందాము. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. నార్మల్ పద్ధతిలో కాకుండా డిఫరెంట్గా చేసి చూపిస్తాను. మనకు కావాల్సినవి మ్యాగీ చేయడానికి 3 ఉల్లిపాయలు నార్మల్ సైజువి, 1 టమాటా, 2 పచ్చిమిర్చి ఇలాగా తరుక్కొని పెట్టుకోవాలి. నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను మ్యాగీ, చిన్న ప్యాకెట్స్. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులో మనము ఒక 4 to 5 tea spoons oil వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసేద్దాం. కొద్దిసేపు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని ఆనియన్స్, ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా మనము పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. పసుపు పచ్చి వాసన పోయేంత వరకు కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఇందులో వేసేద్దాం.
కారం మనకు కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు అండి. కారం తక్కువ ఉంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మ్యాగీ మసాలాలో కూడా స్పైసీగా కారంగా ఉంటుంది కాబట్టి పిల్లలు కొద్దిగా తినలేరు. కారం తినలేని పిల్లలు ఇలా చేసుకున్నారంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీంట్లోనే మనము కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాము. అంతేనండి, సింపుల్గా మనము చేసుకోవచ్చు మ్యాగీ. కొంతమంది ఉడకబెట్టి కూడా వేసుకుంటారు. ఫస్ట్ మ్యాగీని మనము డైరెక్ట్గా ఇలా చేసేస్తున్నాం అన్నమాట. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకుందాం. ఓకే, 2 నిమిషాల్లో వదిలేద్దాం. టమాటా బాగా మెత్తపడిందండి, మగ్గింది టమాటా. ఇప్పుడు మనము వాటర్ వేసుకుందాం. 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాము, ఎందుకంటే 2 ప్యాకెట్లు కాబట్టి. మనకు జ్యూసీగా కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకుంటే జ్యూసీగా తినొచ్చు మ్యాగీ. లేదు అంటే కొద్దిగా తక్కువ వేసుకుంటే ఫ్రై లాగా దగ్గరికి వస్తుంది మ్యాగీ. ఇప్పుడు ఇది ఈ వాటర్ అంతా బాయిల్ అవ్వాలి, అప్పుడు మనం మ్యాగీ వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు బాయిల్ అయిందేమో చూద్దాము. ఓకే, వాటర్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనము మ్యాగీని వేసేసుకుందాం. మ్యాగీని వేసుకున్నాక దీంట్లో మ్యాగీ మసాలాని కూడా వేసేసుకుందాం. చూసారా, ఇది బాగా ఈ మ్యాగీ బాగా బాయిల్ అవ్వాలి. ఉడికితేనే బాగా టేస్ట్. ఉడకకుండా తిన్నారంటే కడుపు నొప్పి వస్తుందండి. బాగా ఉడికించుకొని తినాలి. ఓకేనా? ఇది బాయిల్ అయ్యేంత వరకు ఈ వాటర్ అంతా కొద్దిగా పోయేంత వరకు వెయిట్ చేద్దాం. ఓకే, చూసారా, మ్యాగీ ఇప్పుడు బాగా బాయిల్ అయిపోయింది. అంతే అండి, ఇప్పుడు మ్యాగీ రెడీ. చూసారా, సింపుల్గా మ్యాగీ ఎలా రెడీ చేసుకోవాలో చూసారు. ఓకే, దీన్ని టేస్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదిగోండి, మ్యాగీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మా పాప దీన్ని టేస్ట్ చేసి చెప్తుంది. ఓకే నానా, ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు. మ్యాగీ ఎలా ఉందానా? బాగుందా? సూపర్ సూపరా? ఓకే, అదండి మ్యాగీ. ఇలా చేసుకొని తినండి, పిల్లలు కూడా చాలా బాగా తింటారు. Okay, bye.
Bye bye.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేసుకోండి.
చెప్పురా.
చేసుకోండి.